తెలంగాణ వ్యాప్తంగా ఓ చర్చ జరుగుతూ ఉంది. చిన్న పిల్లాడి దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా చర్చ. స్థానిక సంస్థల ఎన్నికలు, ముఖ్యంగా పన్నెండు వేల ఏడు వందల పైచిలకు గ్రామ పంచాయతీలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఈ గ్రామ పంచాయతీలకు సంబంధించి మొదటిగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ ఎన్నికలు, తరువాత ఇవి రెండు దశల్లో జరుగుతాయి. తర్వాత గ్రామ పంచాయతీ సర్పంచ్, వార్డు మెంబర్ ఎన్నికలు. ఈ రెండు ఎన్నికలు జరపడానికి సంబంధించి ఎన్నికల నోటిఫికేషను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిదో తారీఖు మార్నింగ్ ఇవ్వడం, నోటిఫికేషన్ ఇచ్చి నామినేషన్లు వేస్తుంటే సాయంత్రానికి కోర్టు స్టే ఇచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. దీనికంతటికీ ప్రధాన కారణం కామారెడ్డి డిక్లరే డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తానని చెప్పేసింది. ఆ చెప్పినటువంటి నేపథ్యంలో ఆ నేపథ్యాన్ని అమలు చేయడం కోసం సకల కుల జనగణన చేసింది, డెడికేషన్ కమిషన్ వేసింది, రాజకీయ కమిటీ వేసింది. దాన్ని నలభై రెండు శాతం బీసీలు, యాభై రెండు యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం తెలంగాణ సమాజంలో బీసీలు ఉన్నారని, వీళ్ళకి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పేసి కాంగ్రెస్ నాయకత్వం కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. వాళ్ళు చెప్పిన విధంగానే సకల కుల జనగణన చేశారు. దాన్ని క్యాబినెట్లో పెట్టారు. దాన్ని క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత అసెంబ్లీలో పెట్టారు. అసెంబ్లీలో కూడా రాజకీయ పార్టీలు ప్రాతినిధ్యం ఉన్నటువంటి రాజకీయ పార్టీలన్నీ కూడా నలభై రెండు శాతం యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నటువంటి బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం తప్పేం లేదని చెప్పేసి చేశారు. ఆ యొక్క పాస్ చేసినటువంటి తెలంగాణ శాసనసభ అసెంబ్లీ పాస్ చేసినటువంటి బిల్లుని గవర్నర్ దగ్గర పంపించారు. ఆరు నెలలైనా ఆ బిల్లు అతి గతి లేదు. గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ నుంచి ఇట్ట ఇప్పటి వరకు మరి తిరిగి పంపించడం కానీ మళ్ళీ ఎక్కడ పెట్టుకోవటం కానీ లేదు. అతనికి అంటే రాజ్యాంగం ప్రకారం గవర్నర్కి జిష్ణుదేవ్ వర్మకి ఎల్లకాలం అట్లా పెట్టుకొని ఉంచడానికి వీలు లేదు, మళ్ళీ తిరిగి పంపించాల్సిన పరిస్థితి ఉన్నది. సో కొంత టైం పడుతుంది. రాజ్యాంగంలో గవర్నర్ అధికారాలు ఉన్నాయి, దానికి కట్టుబడి వెళ్లాల్సిందే. ఎవరైనా, మీరు గవర్నర్ అయినా నేను గవర్నర్ అయినా, ఇప్పుడు ఉన్నటువంటి జిష్ణుదేవ్ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ గవర్నర్ అయినా, మీరు మద్దతు ఇచ్చే నేను మద్దతు ఇచ్చే నాకు మద్దతు ఇచ్చే మీకు మద్దతు ఇచ్చే పార్టీలైనా రాజ్యాంగం ప్రకారం ముందుకెళ్లాల్సిందే. ఈ నేపథ్యంలో గవర్నర్ నుంచి నలభై రెండు శాతం బీసీలకు సంబంధించినటువంటి రిజర్వేషన్ బిల్లు స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించినటువంటి బిల్లు అమలు చేయకుండా ఉండే ప్రయత్నం చేశారు. సో ఇది మళ్ళీ కేంద్ర ప్రభుత్వానికి పంపించడం, కేంద్ర ప్రభుత్వం నుంచి అదేవిధంగా రాష్ట్రపతి దగ్గర పంపించడం, రాష్ట్రపతి ఆమోద ముద్ర వేసిన అయింది. సో మళ్ళీ ఎడిపోయి వచ్చిన తొమ్మిదో షెడ్యూల్లో పెట్టమంటున్నారు. సో సుప్రీంకోర్టులో వీళ్ళు కేసు కూడా వేశారు. రెడ్డి జాగృతి వాళ్ళు ఇక్కడ హైకోర్టులో కేసు వేశారు, అక్కడ సుప్రీంకోర్టులో కూడా కేసు వేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఈ కేసు వేసినటువంటి నేపథ్యంలో సుప్రీంకోర్టు అది అవునల్లా కాదల్లా, మీరు కింది కోర్టులో హైకోర్టులో చూసుకోవచ్చు కదంటే ఆల్రెడీ అక్కడ ఉందని చెప్పటం, హైకోర్టులో కేసు వేసినప్పుడు మరి ఇక్కడ సుప్రీంకోర్టులో ఎందుకు అక్కడే తేల్చుకోండి అని సుప్రీంకోర్టు వెనక్కి తిరిగి పంపించడం జరిగింది. సో ఈ నేపథ్యంలో హైకోర్టు రెడ్డి జాగృతి వాళ్ళు వేసినటువంటి పిటిషన్కి సంబంధించి అదేవిధంగా దానికి బీసీ రిజర్వేషన్కి వ్యతిరేకంగా రెడ్డి జాగృతి అతని పేరు ఏదో సమ్ రెడ్డి, మాధవరెడ్డి అనుకుంటాను, అతను వేయటం జరిగింది. ఈ క్రమాన్ని మనం చూసాం. సో అనుకూలంగా కూడా బీసీ రిజర్వేషన్స్ ఉండాలని చెప్పేసి వివిధ రాజకీయ పార్టీలు, బీసీ సంఘాల నేతలు నామినేషన్స్ అంటే దానికి అనుకూలంగా కోర్టులో వేసినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఈ నేపథ్యంలోనే ఎనిమిదో తారీఖు నాడు అది బెంచ్కి రావటం, బెంచ్కి తొమ్మిదో తారీఖు నాడు ఎన్నికల నోటిఫికేషన్ వేయటం. సో వెంటనే పొద్దున నోటిఫికేషన్ ఇస్తే మాటిపోటుకి అంటే మొదట ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ ఎన్నికలు, దాని తర్వాత సర్పంచ్ ఎన్నికలు, ఎంపీటీసీ వాటికి సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చి కొంతమంది నామినేషన్ వేస్తుంటేనే సాయంత్రానికల్లా ఇది కావటం జరిగింది. అది కోర్టు స్టే చేయడం వల్ల ఎన్నికలు నోటిఫికేషన్ రద్దయింది. సో నాలుగు వారాలంటే సో నవంబర్లోకి వెళ్ళిపోతా ఉంది, చూడాలి, ఎన్నికలైతే వాయిదా పడ్డట్టుగా భావించవచ్చు. ఈ నేపథ్యంలో బీసీ సంఘాలు తమ నిరసనల్ని ముప్పై మూడు జిల్లాలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక రకాల బీసీ సంఘాలు, బీసీ అనుబంధ సంఘాలు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరాలు, బీసీ ఉపకులాలు పెద్ద ఎత్తున నిరసన తెలియజేసిన పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. సహజంగా తెలంగాణ రాష్ట్రంలో బీసీలు అరవై ఐదు శాతం ఉన్నారు. ఆ కుల లెక్కలు సకల కుల గణనలో బ్రాహ్మిన్స్ ఒక ఇద్దరు, రెడ్డిస్ ఒక ఇద్దరు, రెడ్డి మంత్రి ఉండటం వల్ల ఆ యొక్క జనాభాని, బీసీ జనాభాని తగ్గించి ఓసీలో కలిపి ఒకవైపు బీసీ రిజర్వేషన్ తగ్గించి ఓసీ రిజర్వేషన్ పెంచే ఆలోచనగా జరిగిందనేది బీసీ సమాజంలో నిరంతరం జరుగుతున్నటువంటి చర్చలు. సరే, మళ్ళీ రీసర్వే చేయమంటే చేస్తారు, కానీ మరి ఉన్నటువంటి యాభై ఆరు శాతాన్ని వాళ్ళు నలభై ఆరు శాతము నలభై శాతం అంటే మనం మళ్ళీ కష్టమైంది. మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో జనాభా లెక్కలు ఉన్నాయి, మళ్ళీ ఇంకో పది సంవత్సరాల జనాభా లెక్కలుంటే వాళ్లే చరిత్రలో దోషులుగా నిలబడతారని చెప్పేసి బీసీలా ఉన్నదాన్నే కంటిన్యూ చేసి ఉన్నటువంటి యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతంలో ఖచ్చితంగా నలభై రెండు శాతం అమలు చేయమని, విద్యా ఉద్యోగాల్లో అమలు చేయమని చెప్పేసి ముఖ్యంగా బీసీ సమాజం కోరుతున్న నేపథ్యంలో అటువైపు కాంగ్రెస్ ప్రభుత్వం వైపు కూడా పొన్నం ప్రభాకర్ ఇంకా అనేక మంది మేధావి వర్గం ఈ యొక్క కథా కార్యక్రమాన్ని, ఈ యొక్క యాక్టివిటీని ముందుకు తీసుకుపోయే ప్రయత్నం చేశారు. సో మేమెంతో మాకంత వాటా, బీసీలో మేము వందకి యాభై ఆరు పాయింట్ మూడు మూడు శాతం ఉన్నాం, యాక్చువల్గా అరవై ఐదు శాతం ఉన్నాం, మీ లెక్కల ప్రకారమే ఇవ్వండి, మీరు చేసిన లెక్కల ప్రకారమే అని అడుగుతా ఉంది ఒకవైపు బీసీ సమాజం. మేమెంత ఉన్నామో మాకు ఇవ్వండి, మీరు ఎంత ఉన్నారో అంత తీసుకోండి అని చెప్పేసి ముఖ్యంగా యావత్ బీసీ సమాజం తెలంగాణ రాష్ట్రంలో అడిగినటువంటి నేపథ్యాన్ని ఇప్పుడు దే రాష్ట్ర వ్యాప్తంగా ఈ చర్చ జరుగుతూ ఉన్నది. సో ఈ నేపథ్యంలో హైకోర్టు స్టే ఇచ్చిన నేపథ్యం మనం చూస్తున్నాం. ఈ క్రమంలోనే బీసీ జేఏసీగా ఏర్పడడానికి ముందు ఆర్ కృష్ణయ్య బీసీ సంఘం, సో అదేవిధంగా జాజుల శ్రీనివాస్ బీసీ గౌడ్ బీసీ సంఘం సమ్మెకి పిలుపునిచ్చినాయి. పదమూడో తారీఖు నాడు రోడ్ల రహదారుల దిగ్బంధం అని చెప్పేసి జాజుల శ్రీనివాస్ గౌడ్ బీసీ సంక్షేమ సంఘం పిలుపునిచ్చింది. పద్నాలుగో తారీఖు నాడు తెలంగాణ బంద్కి ఆర్ కృష్ణయ్య బీసీ సంఘం బంద్నిచ్చింది. సో తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ పేరుతోని ఒక సమావేశం జరిగింది హైదరాబాద్లో. ఈ హైదరాబాద్లో జరిగినటువంటి సమావేశంలో సో అక్టోబర్ పన్నెండు నాడు జరిగినటువంటి సమావేశంలో ఈ పదమూడున జాజ శ్రీనివాస్ గౌడ్ రహదారుల దిగ్బంధనం, పద్నాలుగున తెలంగాణ బంద్, ఈ రెండింటిని రద్దు చేసి తెలంగాణ బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో పద్దెనిమిదో తారీఖు నాడు తెలంగాణ బంద్కి సకల యావత్ బీసీ సమాజం, ఇంకొక కొన్ని రాజకీయ పార్టీ, తెలంగాణ రాజకీయ రాజ్యాధికార పార్టీతో సహా, ఇంకొక వైపు సాక్షాత్తు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో సహా తెలంగాణ బంద్కి మద్దతు ఇచ్చారు. ఇప్పటికే సిపిఐ కూడా మద్దతు ఇచ్చినట్టు పరిస్థితి మనకు కనపడతా ఉంది. ఇతర రాజకీయ పార్టీలు నాకు తెలిసి బీఆర్ఎస్, బీజేపీ ఏం చేస్తో చూడాలి. సో యావత్ తెలంగాణ రాజకీయ పార్టీలు ఈ తెలంగాణ పద్దెనిమిదిన జరిగే తెలంగాణ బంద్కి, ముఖ్యంగా బీసీ నలభై రెండు శాతం బిల్లుకి మద్దతుగా బంద్ జరిగే పరిస్థితి కనపడతా ఉంది. సో ఇది పరిస్థితి. ఇట్లుంటే కిషన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన ఏమని మాట్లాడుతూ ఉన్నాడు? బీసీ బిల్లు మీరు సరిగ్గా పెట్టలేదు, బీసీ బీజేపీ డిఎన్ఏలోనే, బీజేపీ రక్తంలోనే బీసీ వ్యతిరేకత ఉన్నది. ఆనాడు విపి సింగ్ ప్రభుత్వం మండల కమిషన్ సిఫార్సులు బీసీలకి విద్యా ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ రావాలని ఉంటే దాన్ని కూల్చడంలో మీరు కాంగ్రెస్ వాళ్ళు కలిసి పెద్ద ఎత్తున చేశారు. దానికి వామపక్షాలు భజన బృందంగా ఉన్నాయి. సో మారుతున్నటువంటి యాభై సంవత్సరాల బీసీల పోరాట ఫలితంగా వాళ్ళ రక్తాల నుంచి, వాళ్ళ కన్నీరు నుంచి, వాళ్ళు కరిగిపోయినటువంటి కండల నుంచి, చెమట చుక్కల నుంచి, స్వేద బిందువుల నుంచి బీసీ రిజర్వేషన్ ట్రాక్ ట్రాక్ మీదకి వచ్చింది. సాక్షాత్తు ఏఐసిసి జాతీయ అధ్యక్షుడు, మాజీ జాతీయ అధ్యక్షుడు లోక్సభలో ఆ పార్టీ ఫ్లోర్ లీడరే ప్రధానంగా ప్రస్తావించాడు. దేశంలో ఉన్నటువంటి వంద శాతం, నూటికి వంద శాతం జనాభాలో కేవలం స్వతంత్ర ఫలాలు ఈ డెబ్బై తొమ్మిది సంవత్సరాల్లో పది శాతం మందికి అందినాయి. తొంభై శాతం సమాజానికి ఈ రోజుకి ఈ దేశ స్వతంత్ర ఫలాలు ఈ దేశ ప్రజలకు అందలేదు. అందుకోసం ఈ దేశం కుల ఆధారిత సమాజ నిర్మాణం కాబట్టి ఏ కులాలైతే వెనకబడి ఉన్నాయో ఆ కులాలకు సంబంధించి రిజర్వేషన్లు అమలు చేయటం ద్వారా ఆ జాతుల్ని వెలుగులోకి తీసుకొచ్చి వాళ్ళని రాజ్యాధికారంలో వాటా ఇవ్వటంతో పాటుగా విద్యా ఉద్యోగాల్లో రిజర్వేషన్స్ ఇస్తామని చెప్పి తెలంగాణ ఎన్నికల్లో కామారెడ్డి డిక్లరేషన్లో ఇచ్చినటువంటి మేరకు సకల కుల జనగణన చేసి గవర్నర్కి పంపించి, కేంద్రానికి పంపించి, రాష్ట్రపతికి పంపించారు. తొమ్మిదో షెడ్యూల్లో పెట్టమంటున్నారు. ఆ విధంగా ఉన్నది. సో ఇది పరిస్థితి. ఈ విధంగా ముందుకెళ్తున్న పరిస్థితుల్లో ఇక దీన్ని నేను కంటిన్యూ చేసే ముందు ఒక నిమిషం మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం గురించి చెప్తాను. యాభై శాతం కట్ ఆఫ్ దాటొద్దని చెప్పేసి, రిజర్వేషన్స్ యాభై శాతం మించొద్దని చెప్పేసి బీఆర్ఎస్ ఆ రోజు బిల్లు చేయటం వల్ల బీసీలకు అది ఇలా ఉరితాడుగా మిగిలిపోయింది. అంటే ఇలా నలభై రెండు శాతం అంటే యాభై శాతం దాటుతుంది కాబట్టి అట్లా చేయడానికి వీల్లేదని చెప్పేసి ఆనాడు రెండు వేల పద్దెనిమిది పంచాయతీ పంచాయతీరాజ్ చట్టం ద్వారా బీఆర్ఎస్ ప్రభుత్వం ఇలా చట్టం చేసింది. సో ఇది ఉరితాడై కూర్చుంది. ఉన్నటువంటి ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు అమలు జరగకపోగా ఖమ్మం జిల్లాలో పంతొమ్మిది శాతమే బీసీ రిజర్వేషన్ అమలు జరిగినాయి. గత ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ గత ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ అమలు చేసింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అమలు చేసింది కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ దాకా. కానీ బీఆర్ఎస్ వచ్చిన తర్వాత యాభై శాతం పెంచకూడదని చెప్పేసి రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టాన్ని తీసుకురావటం వల్ల బీసీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ గత పది సంవత్సరాల పరిపాలనలో కేవలం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఒక్క శాతం నుంచి ఇరవై మూడు శాతం రిజర్వేషన్లు అమలు జరిగినాయి. ఖమ్మం జిల్లా లాంటి చోట్ల కేవలం పంతొమ్మిది శాతమే బీసీ రిజర్వేషన్లు అమలు జరిగినాయి. సో ఇది బీసీ రిజర్వేషన్లకు సంబంధించింది. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రాజ్యాంగం ప్రకారం వాళ్ళు మా తమ్ముళ్ళు, వాళ్ళ రిజర్వేషన్స్ రాజ్యాంగం ప్రకారం వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి విద్యా, ఉద్యోగం, రాజకీయ రిజర్వేషన్లే కాదు అన్ని రంగాల్లో వస్తూ ఉన్నాయి. సంతోషిద్దాం, స్వాగతిద్దాం, తమ్ముళ్ళని బతకనండి. ఉన్నదల్లా ఎజెండా బీసీ ఓసీలకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకున్నప్పుడు ఐదు నుంచి ఏడు శాతం కూడా లేనటువంటి అగ్రవర్ణాలు విఆర్కే సిల్క్స్, వెలమ రెడ్డి కమలు ఎవరైతే ఉన్నారో, ఈ విఆర్కే సిల్క్స్ ఎవరైతే ఉన్నారో బీసీల నోటికాడిని, ఈ బీసీల నోటికాడకుండా తన్నేస్తూ ఉన్నారు, బీసీల నోటికాడకుండా తన్నేస్తూ ఉన్నారు, బీసీల నోటికాడకుండా తన్నేస్తూ ఉన్నారు. ఆ విధంగా బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్స్కి వ్యతిరేకంగా రెడ్డి సమాజం, రెడ్డి జాగృతి ఏదైతే ఉందో హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసు వేసి సుప్రీంకోర్టులో మొట్టికాయలు పడితే హైకోర్టుకు వచ్చినటువంటి నేపథ్యాన్ని మనం చూసాం. ఈ క్రమంలోనే బీసీల జనాభా మేమెంతో మాకంత వాటా అని చెప్పేసి ఆ విధంగా బీసీ సమాజం ముందుకు వెళ్తూ ఉంది. సో ఇప్పటికే యాభై శాతం కటాఫ్ దా అంటే యాభై శాతం రిజర్వేషన్ దాటొద్దని చెప్పేసి బీసీలకి కేసీఆర్ లేకపోతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ ద్రోహం చేసింది. దానివల్లనే బీసీ రిజర్వేషన్లకు సంబంధించి వచ్చినప్పుడు గతంలో ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్లు ఉన్నప్పుడు కూడా రెండు వేల సర్పంచ్ పోస్టులు, రెండు వేల ఎంపీటీసీ పోస్టులు, మూడు వేల వార్డు మెంబర్లు, కౌన్సిలర్లు, కార్పొరేటర్లు, ఇతర స్థానిక ప్రజాప్రతినిధుల ఏడు వేల మంది బీసీలు ప్రజాప్రతినిధులుగా కాకుండా బీఆర్ఎస్ టీఆర్ఎస్ ప్రభుత్వం అడ్డుకుంది. బీసీల నోటికాడ కొన్ని కాలుతో తన్నిన చందాన్ని, బీసీల నోటికాడ కొన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం కాలుతో తన్నినటువంటి చందాన్ని మనం చూసాం. ఉన్నదన్నట్టు కొంచెం ఇవాళ ఈ పరిస్థితి ఉండేది కాదు. సో ఆ విధంగా కటాఫ్ పెట్టి ఆధిపత్య కులాల ప్రతినిధి పార్టీగా ఇవాళ మనకి బీఆర్ఎస్ కనపడతా ఉంది. ఇక తగుదనమ్మ అంటూ నేను కూడా ఎంత తక్కువ కాదు, అంకమ్మకి నానమ్మ తోడు సందంగా మండల కమిషన్ దగ్గర నుంచి ఈ రోజు వరకు బీసీ రిజర్వేషన్లు అడ్డుకోవటంలో బీజేపీ పార్టీ, ఇక్కడ గవర్నరు వాళ్ళ టీమే, అక్కడ రాష్ట్రపతి వాళ్ళ ఎంపీగా చేసి వచ్చినటువంటి ద్రౌపది ముర్ము వాళ్ళ టీమే, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం వాళ్ళ చేతుల్లోనే ఉంది. ఆ అక్క కానీ ఈ అన్న విష్ణుదేవ్ వర్మ గవర్నర్ కానీ, లేకపోతే ఇదంతా కాదు తొమ్మిదో షెడ్యూల్ కానీ పెట్టే ఇదంతా కూడా బీజేపీ చేతుల్లోనే ఉన్నది. ఇదంతా ఏమి చేయకుండా కాంగ్రెస్ పార్టీ అప్పుడు కటా పెట్టింది, బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు కటా పెట్టింది, కాంగ్రెస్ పార్టీకి ఇప్పుడు దాకా గుర్తుకు రాలేదు. డెబ్బై తొమ్మిది ఏళ్లలో మేము పద్నా పద పన్నెండేళ్లే, వాళ్ళు మిగిలిన ఏళ్ళంతా వాళ్ళు అరవై ఏళ్ళు పరిపాలన చేశారు, వాళ్ళు ఎందుకు తీసుకురాలేదు? ఇదే కథ బీజేపీ నూకుతా ఉంది. మళ్ళీ ఇందులో ముస్లిం రిజర్వేషన్, ముస్లిం బీసీలు, హిందూ బీసీలని వేరియేషన్ తీసుకొస్తుంది. మీరు హిందూ ముస్లిం బీసీలని అట్లా ఉంచండి, మరి హిందూ బీసీలకు మాత్రం మీరు చేసింది ఏముందనేది ఈ సందర్భంగా ప్రశ్నిస్తా ఉన్నాను. ఆనాడు మండల కమిషన్ వ్యతిరేకంగా మా కమండల యాత్ర చేపట్టి నువ్వు బీసీల ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ని తన్నుకుపోయింది మీరు కాదా అని నేను అడుగుతా ఉన్నాను. ఇది నిజం, ఇది చరిత్ర, ఇది చరిత్ర, ఇది రికార్డెడ్. సో ఇది బీసీ సమాజానికి అంతటికీ తెలుసు. సో ఈ విధంగా ఉన్నది. మరి తమిళనాడులో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు అమలు జరుగుతూ ఉన్నాయి. పివి నరసింహరావు టైంలోనే, రాజీవ్ గాంధీ పీరియడ్లో కూడా అమలు కాల. సో రాహుల్ గాంధీ గొప్ప దమ్ము ధైర్యం ఉన్న నాయకుడు. తన ముందు తరాలు తెలిసిగానే తెలియగానే జరిగినట్టు పొరపాటుని సరిదిద్దుకొని బీసీలకి లేకపోతే మిగతా తొంభై శాతం ప్రజలకి ఈ దేశంలో స్వతంత్ర ఫలాలు, దేశ సంపద అంతా పంపిణీ జరగటం కోసం తన వంతు పాత్ర తను నిర్వర్తిస్తున్నాడు భావిద్దాం. సో గౌరవిద్దాం. సో అట్లుంచండి, విమర్శించేటప్పుడు విమర్శించుదాం. మరి ఇలా అయిపోయిన పెళ్లికి మేళాలు ఎందుకు? ఇప్పుడు ఇప్పుడు పరిస్థితి ఏంది? బీజేపీ ఫ్యూడల్ నమూనాలో లేకపోతే బానిసత్వ నమూనాలో ఇప్పటికీ బీజేపీ వ్యవహరిస్తున్న సందర్భాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో హిందూ బీ ముస్ హిందూ బీసీలు ముస్లిం బీసీలు అని వేరియేషన్ తీసుకొస్తుంది. మాట్లాడాల్సినటువంటి ధర్మపురి అరవింద్ కానీ, మాట్లాడాల్సినటువంటి బండి సంజయ్ అన్న కానీ, మాట్లాడాల్సినటువంటి పెద్ద పలుకుబడి కలిగిన ముఖ్య ఉప ముఖ్యమంత్రి స్థాయిలో కలిగినటువంటి, సరే బీఆర్ఎస్ నుంచి బయటికి పోయినా ఇలా అంత అంత స్థాయి గుర్తింపు కలిగినటువంటి ఈటెల రాజేందర్, మీరు గ్రామ పంచాయతీ సర్పంచ్లుగా పోటీ చేయకండి, పోటీ చేస్తే ఆర్థిక నష్టపోతారని డైలాగులు కొట్టడమే కానీ మరి ఈ ఆ దాన్ని బీజేపీ పెద్దలను ఒప్పించి తనకున్న పలుకుబడితోని బీసీల శాశ్వత కల, గత ఐదు దశాబ్దాల కల, యాభై అరవై సంవత్సరాల కళని నెరవేర్చడం కోసం ఒక పెద్ద మనిషిగా, ఒక పెద్దగా ఈటెల రాజేందర్ ఏం చేశాడనేది ఇలా తెలంగాణ సమాజం, ముఖ్యంగా బీసీ సమాజం చర్చిస్తూ ఉంది. సో దీనికి సంబంధించి ప్రథమ ముద్దాయి బీజేపీ అని భావిస్తూ ఉంది. అందులో ఉన్నటువంటి బీసీ మానసిక బానిసలు కళ్ళు తెరవాలని చెప్పేసి బీసీ సమాజం నుంచి మనం కూర్చున్నప్పుడు ఏ చర్చలో అరుగు మీద గ్రామ గ్రామీణ ప్రాంతాల్లో అరుగు మీద కూర్చున్నా, గద్దె మీద కూర్చున్నా, మధ్యలో అడ్డా మీద కూర్చున్నా, ఆటో స్టాండ్ కాడ కూర్చున్నా, ఆ గ్రామీణ ప్రాంతాల దగ్గర నుంచి తెలంగాణ రాజధాని హైదరాబాద్ దాకా ఈ చర్చ బీసీ బీసీ వ్యతిరేకి, బీసీ అంటే పడని, బీసీ అంటే రక్తంలోనే వ్యతిరేకత జీర్ణించుకున్నది, బీసీ బీజేపీ డిఎన్ఏలోనే బీసీ వ్యతిరేకత ఉందనేది తెలంగాణ బీసీ సమాజం యావత్తు భావిస్తూ ఉంది. ముఖ్యంగా బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరాలు, బూసీ బీసీ బ్యాక్వర్డ్ క్లాస్ ఉద్యోగ సంఘాలన్నీ కూడా దీన్ని గుర్తించి రాసి పెడతా ఉన్నాయి. చరిత్రలో ఇప్పటికిప్పుడు సమాధానం చెప్పకపోయినా చరిత్రకి బీసీ సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుందని తెలియజేసుకుంటా ఉన్నాను. సో ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఢిల్లీకి వెళ్ళే పరిస్థితి అయితే చేస్తూ ఉంది. మరి ఢిల్లీకి వెళ్ళిన తర్వాత మరి ఏం చేస్తారనేది కూడా చూడాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే రేవంత్ రెడ్డి అనేక తర్జన భర్జనలు చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మరి వాళ్ళు ముందు వాళ్ళు రెడ్డి జాగృతి వాళ్ళని మరి ఎందుకు ఒప్పించలేకపోయారు అనేది బీసీ సమాజం అంటే కనపడుతున్నమాట. రేవంత్ రెడ్డి చెప్తే వినరా అనేది. సో రెడ్డి జాగృతిని కూర్చోబెట్టలేక ఎందుకు పోయారు? ఇంకొక రెడ్డి రెడ్డి జాగృతి వాళ్ళు ఏమంటున్నారు, మా రెడ్డిలో కూడా బ్యాక్వర్డ్నెస్ ఉంది అని అంటున్నారు. నిజంగా మీ రెడ్డిస్లే ఫస్ట్ నుంచి ఈ డెబ్బై తొమ్మిది ఏళ్ళు అట్లా చెప్పాల్సి వస్తే స్వతంత్రం రాకముందు తెలంగాణ సాయుధ పోరాటం ముందు నుంచి మరి సాకలైల ఎవరి మీద పోరాడింది? మీ రెడ్డి దొరల మీదే కదా. సో అప్పటి నుంచి మీదే కదా రాజ్యం. ముందు మీరు మూడు శాతం, అప్పటి నుంచి మీరే రాజ్యం. రెడ్లు కూడా బాగు చేసుకోలేదా? మేము మరి మా దగ్గరకు పంపించండి, బీద రెడ్లు ఎవరైనా ఉంటే, పేద రెడ్లు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వాళ్ళ వాటా వాళ్ళకి ఇచ్చి బాగు చేస్తాం. సో ఖచ్చితంగా వాళ్ళకి అందాల్సినటువంటి ఫలాలు ఖచ్చితంగా అందే విధంగా చేస్తాం. మీలాగా సో కండన్నోడికే మా ముద్ద అన్న చందంగా, కండ కండలు బలం బలం ఉన్నోడిదే రాజ్యం అన్న చందంగా ఉండదు. సో మీ రెడ్లను కూడా మీరు బాగు చేసుకోలేకపోయారు. ఇంకొక మాట బీసీ సమాజం నుంచి వినపడుతుంది అంటే మూడు శాతం ఉన్నటువంటి బీసీల మూడు శాతం ఉన్న రెడ్లలోనే పేదలు అంతమంది ఉన్నారని చెప్తే ఏమి లేదు, అక్కడొకడు అక్కడొకడు చూపిస్తున్నారు. మూడు శాతం రెడ్లు ఉంటే ఒక శాతం వన్ పాయింట్ ఫైవ్ పేదలు ఉంటారు. కానీ ఇప్పటిదాకా పరిపాలించే ఆ పేదలను ఆ వన్ పాయింట్ ఫైవ్ కూడా మీరు అభివృద్ధి చేయలేకపోయారు. వాళ్ళు మాకు అప్పచెప్పి మేము చేస్తాం. సో మరి వాళ్ళకి మా వాళ్ళకి పని లేదని చెప్పేసి కొన్ని ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆడొక్కడిని ఆడొక్కడిని ఆడొక ఆడే అని ఏడొక బుడే అని పంపిస్తూ మేము వెనకబడ్డాం మేము వెనకబడ్డాం అని చెప్పేసి print media, electronic media, social media సాక్షిగా వివిధ నాయకులతో మాట్లాడిపిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాష్ట్రంలో దేశంలో పేదరికం ఉంటే దాన్ని ఖచ్చితంగా వాళ్ళని ఆదుకొని జీవితాల్లో వెలుగులు నింపాల్సింది, దాన్ని నేను కాదంటలా. సో ఇంకొక వైపు బీసీలు మా బిల్లును తీసివేశారు, మేము ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ మేము కాదన్నామా? కట్ ఆఫ్ యాభై అని చెప్తా ఉన్నారు మీరు. కట్ ఆఫ్ యాభై రిజర్వేషన్ అన్నప్పుడు యాభై శాతానికి వచ్చేసింది. ఇరవై ఏడు శాతం బీసీలు ఎస్సీ ఎస్టీలు కలుపుకుంటే యాభై శాతం అయింది. మరి పది శాతం ఈడబ్ల్యూఎస్ ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ పేరుతోని ఎకనామిక్ వీకర్ సెక్షన్స్ పేరుతోని మీరు ఎట్లా రిజర్వేషన్ తీసుకున్నారు? మరి అది కట్ ఆఫ్ కాదా? మరి అది ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కట్ ఆఫ్ కిందకే వస్తుంది కదా, కట్ ఆఫ్ కిందకే వస్తుంది కదా, దాన్ని ఎందుకు మీరు ప్రస్తావన చేయట్లేదు అనేది మనకి వినపడుతుంది. అందుకోసం కట్ ఆఫ్ ఎప్పుడూ అయిపోయింది, కట్ ఆఫ్ కట్ ఆఫ్ కథా కార్ఖానాలు ఎప్పుడూ అయిపోయినాయని తెలియజేసుకుంటూ, సో ఇక హైకోర్టు స్టే ఇచ్చిన తర్వాత సుప్రీంకోర్టు పోవడానికి కాంగ్రెస్ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ప్రజాప్రతినిధులు, బీసీ సంఘాల లీడర్లు, వామపక్ష పార్టీలను కలుపుకొని ముందుకు పోయే పరిస్థితి ఈ సందర్భంగా మనకు కనపడతా ఉంది. సో జీవో నెంబర్ తొమ్మిది ఇచ్చి నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయడానికి ఢిల్లీకి వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. కిషన్ రెడ్డి ఇంకొకవైపు తొండి వాదనలు, బండవాదనలు, కుల దురహంకార వాదనలు చేస్తా ఉన్నాడు కిషన్ రెడ్డి. కేవలం ఈ రాజకీయ రిజర్వేషన్లే విద్యా ఉద్యోగాలే కాదంటాడు. అది ఖచ్చితంగా విద్యా ఉద్యోగాలు రాజకీయ రిజర్వేషన్లు అన్నీ రావాల్సిందే. మీరు ఎంత ఉన్నారో మీ మూడు శాతం కిషన్ రెడ్డి గారు మీ సామాజిక వర్గాన్ని మీరు తీసుకోండి, మేమెంతనో మాకంత ఓట ఇవ్వండి అనేది ఇది ప్రధానమైన ఎజెండా. ఇదే దేశవ్యాప్తంగా చర్చ జరుగుతుంది, ఇది రాష్ట్రంలో కూడా ఇదే ఎజెండా జరుగుతూ ఉన్నది. మీరు ఎక్కడ నిద్రపోయారో మరి మీ అడవుల్లో బీజేపీ లేకపోతే మీ ప్రభుత్వ బాధ్యతల్లో మీరు సరిగా చదవలేదు, సరిగా వినలేదు అయి ఉండకపోవచ్చు. డెడికేషన్ కమిటీలు కూడా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించి డెడికేషన్ కమిటీ వచ్చింది, రాజకీయ కమిటీ వచ్చింది, సకల కుల జనగణన జరిగింది. అందులో విద్య, ఉద్యోగాలు, రాజకీయ రిజర్వేషన్లు అనేది ఉంది. ముఖ్యంగా స్థానిక సంస్థల రిజర్వేషన్లు అనేది ఎజెండా ఉన్నది. ఇవాళ కిషన్ రెడ్డి గారు అగ్రకుల ఆధిపత్యంగా మరి మీకు సికింద్రాబాద్లో ఈసారి బీసీలు ఎట్లా ఓట్లు వేస్తారో ఆలోచించుకోండి. సో మరి బీసీ రోడ్లు మీకు వద్దా? ప్రజలు మన్నన పొంది గెలవండి, మాకు అభ్యంతరాలు లేవు. కానీ మా నోటికాడ కూడిని కాలుతోదనేటువంటి కార్యక్రమం, కిషన్ రెడ్డి గారు మా నోటికాడ కూడిని కాలుతోదనేటువంటి ప్రయత్నం చేయకండి, మా నోటికాడ కూడిని కాలుతోదనే ప్రయత్నం చేయకండి. సో ఆ విధంగా పరిస్థితులు నేను తెలియజేసుకుంటా ఉన్నాను. తొమ్మిదో జీవన్ రెడ్డి జాగృతి వాళ్ళు జీవో నైన్ తొమ్మిదిని స్థానిక సంస్థల్లో బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్ రెడ్డి జాగృతి వాళ్ళు చేశారు. అది కోర్టు స్టే ఇచ్చిన నేపథ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంది, ఢిల్లీ అంటే సుప్రీంకోర్టుకి. సో అనేక మంది ఇప్పటికే రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి సంబంధించినటువంటి ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో సంబంధించినటువంటి న్యాయ నిపుణులతో చర్చించి ముందుకెళ్తున్న పరిస్థితిని మనం చూద్దాం, ఏం జరుగుతుందో చూద్దాం మళ్ళీ. సో సుప్రీంకోర్టు ఇప్పటికే యాభై శాతం రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ కలుపుకుని అరవై దాటింది కాబట్టి దాన్ని తీసేయడానికి ఆస్కారం లేదు. సో అవి అమలు చేయొచ్చు. దాంతో పాటు తమిళనాడులో జయలలిత అక్క ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, ప్రధానమంత్రి పివి నరసింహరావు ఉన్నప్పుడు ఢిల్లీలో కూర్చొని reservations cut off B C S C ఎస్టీలకు సంబంధించి మైనార్టీలతో సహా కలుపుకొని అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు చేయొచ్చు అని చెప్పేసి జయలలిత నాడు తీసుకుని వెళ్ళింది. అది తమిళనాడులో చాలా సంవత్సరాలుగా జయలలిత చనిపోయి కూడా, అక్క చనిపోయి కూడా టెన్ ఇయర్స్ దాటుతూ ఉంది కాబట్టి ఇప్పటికే పదేళ్ల బట్టి అది అమలు జరుగుతూ ఉన్నది. సో దీనికి తోడు తమిళనాడులో సకల కుల జనగణన చేశారు, తెలంగాణ సకల కుల జనగణన చేసి గణన చేశారు, బీహార్లో కూడా సకల కుల సకల కుల జనగణన చేశారు. మిగిలిన ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఇరవై ఆరు రాష్ట్రాలు తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో కూడా రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ అక్టోబర్ మధ్యలో స్టార్ట్ చేస్తారు, రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడులో. ఆ విధంగా దేశవ్యాప్తంగా సకల కుల జనాంగంగా సిద్ధమవుతున్న నేపథ్యంలో ఐదు ఈ ఐదేళ్లు బీసీలు నష్టపోవాలనే పరిస్థితి ఒకటి ప్రశ్నిస్తూ ఉంది. సో అటుకొట్టి ఇటుకొట్టి దాన్ని ఓడించి కోర్టులలో ఫెయిల్ చేయాలని ఇతర ఆధిపత్య కులాలు, ఆధిపత్య వర్గాలు బీసీలో బహుజనుల నోటికాడ కొన్ని దొబ్బకపోదామని చూస్తున్న పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. సో ఇంకా ఈ ఫ్యూడల్ ఆటవిక రాజ్యాలు భవిష్యత్తులో చెల్లవు. సో ఖచ్చితంగా బీసీ సమాజం, బీసీ విద్యావంతుల వేదికలు, బీసీల ఇంటలెక్చువల్ పోరాస్ ఇవన్నీ గమనిస్తున్నాయి. బీసీ ఉపకులాలు ఇవన్నీ ఇంకా మరింతగా గమనిస్తున్నాయి. చరిత్రలో మీరు కాలగర్భంలో కలిసిపోతారు. సో కుల సంఘాలతో పెట్టుకున్నటువంటి పార్టీ ఇప్పటిదాకా భారతదేశ చరిత్రలో మిగలలేదు. బ్రిటి రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యమే కాలగర్భంలో కలిసిపోయింది. మీరెంత, మీ ఇదెంత? ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లకు సంబంధించి ఒక రబ్బర్ బుల్లెట్ బ్యాన్ లేదు, ఒక వినతిపత్రం ఇయ్యలేదు, ఒక ధర్నా లేదు, ఒక ఆమరణ నిరాహారదీక్ష లేదు, కనీసం ఒక సాధారణ నిరాహారదీక్ష లేదు, పొద్దుపూట పదింటి నుంచి సాయంత్రం నాలుగింటి దాకా చేసి నిరాహారదీక్ష లేదు. వడ్డించోడు మనోడైతే మూల కూర్చున్న మూల బొక్కలు బిర్యానీ పొట్లాలు మనకు వచ్చి మన పళ్ళెంలో పడతాయన్న చందంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు మీరు చేసుకున్నారు. మరి మా బీసీ నలభై రెండు శాతం రిజర్వేషన్కి వచ్చేసరికి ఎందుకు చేస్తున్నారు అనేది ఇది ఉన్నది. రెడ్డి జాగృతి వాళ్ళు హైకోర్టులో కేసు వేసి బీసీల నలభై రెండు శాతం రిజర్వేషన్ చేయొద్దని చెప్పేసి చేసి స్టే చేశారు. వీళ్ళు కాంగ్రెస్ నిబద్ధతతో ఉన్నాము, రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం నిబద్ధతతో ఉన్నాం అని చెప్పేసి సుప్రీంకోర్టుకు వెళ్తున్నారు. సుప్రీంకోర్టులో అది అవ్వచ్చు అవ్వకపోవచ్చు. ఖచ్చితంగా దీన్ని తెలంగాణకు సంబంధించినటువంటి నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ ఏదైతే ముఖ్యంగా విద్యా ఉద్యోగాలు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు అవి ఖచ్చితంగా అమలు జరగాలి. కోర్టులో ఓకే చేస్తే లేదు, ఖచ్చితంగా ఈ కోర్టులని వీటన్నిటిని చట్టాలు చేసేటువంటి పార్లమెంట్ ఏదైతే ఉందో లోక్సభలో తీర్మానం చేసి తొమ్మిదో షెడ్యూల్లో పెట్టాలి. అందుకోసం రాజకీయాలకు అతీతంగా తెలంగాణ పార్టీలో, తెలంగాణ సమాజంలో అన్ని పార్టీలు కూడా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. మాకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు నారపరాజు రామచంద్రరావు మీద మాకు అనేక అనుమానాలు ఉన్నాయి. అతను మండల్ కమిషన్ అప్పుడు కూడా యాంటీ రిజర్వేషనిస్టు, ఇప్పుడు కూడా తీర్మానాలు వచ్చిన తర్వాత మాట్లాడుతూ ఉంటాడు. అది అయిపోయింది అనుకోండి, బీసీలకు ఇస్తే మేమేమన్నాను, కొట్టేసిన తర్వాత, కొట్టేయక ముందు మాత్రం ఆయన ఏం చెప్పడు, కొట్టేసిన తర్వాత ఒక డైలాగు, ఆయన అన్ని స్క్రీన్లన్నీ ఆయన వీడియోస్ అన్ని రికార్డ్ చేస్తే ఉంటుంది. మళ్ళీ ఆయన ఏం మాట్లాడింది ఏందనేది. సో పెద్దలారా మిత్రులారా, ఇది పరిస్థితి. సో తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాల్సిందే. ఇదే మోడల్ దేశవ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో, తొమ్మిది కేంద్రపాలిత ప్రాంతాల్లో బీసీ జనాభా దామాషా ప్రకారం బీసీల వాటా బీసీలకు ఇవ్వాలి. ఓసీ, బీసీ, ఎస్టీ భారతీయ సమాజమే కుల సమాజం, దాన్ని నాలుగు ఐదు నుంచి ఏడు వేల కులాలు ఉన్నాయి. దాన్ని భారత రాజ్యాంగం ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ నాలుగు కులాలు చేసింది. ఈ నాలుగిటిని అందులో ఉపకులాలకు సంబంధించి విభజన జరగాలి. ఆ విభజనలో B C reservations B C A, B C B, B C C, B C D, B C E ఈ ఈ కులాలకు సంబంధించి వాళ్ళ వాటాలు వాళ్ళకి ఇవ్వాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. రాజ్య రాజ్యాధికారమే మాస్టర్కి, రాజ్యాధికారం లేనటువంటి కులాలు కాలగర్భంలో కలిసిపోయినటువంటి ఎక్స్పర్ట్ చెప్తున్న నేపథ్యాన్ని ఉదహరిస్తూ ఖచ్చితంగా స్వాతంత్ర ఫలాలు అందరికీ అందాలి. తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి, స్కిల్ డెవలప్మెంటు, అదేవిధంగా భూమి పంపిణీ, సామాజిక న్యాయం జరగాలి. సో ఈ దేశంలో ఎప్పటిదాకా సామాజిక న్యాయం జరగలేదు. దానికోసమే బీసీలు, బీసీ ఎజెండాలు పనిచేస్తున్నాయి. బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి రాష్ట్రాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి బీసీల అభివృద్ధి. ఇప్పటికే ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ రిజర్వేషన్స్ వాళ్ళకి అందుతున్నాయి, అందాల్సింది బీసీలకి. మేజర్గా వందకి యాభై రెండు శాతం దేశంలో, వందకి యాభై ఏడు శాతం రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీల అభివృద్ధి అభివృద్ధిగా, బీసీల అభివృద్ధి దేశాభివృద్ధిగా, బీసీల అభివృద్ధి రాష్ట్రాభివృద్ధిగా భావిస్తూ పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో నేను తెలియజేస్తా ఉన్నాను. బీసీలకి తొమ్మిది శాతం, బీసీలకి నలభై రెండు శాతం రిజర్వేషన్ని ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ తొమ్మిది పేరుతోని జీవో తీసుకొచ్చింది. యాక్చువల్గా కేంద్రంలో కూడా తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలి. జీవో నెంబర్ తొమ్మిదికి వ్యతిరేకంగా రెడ్డి జాగృతి వాళ్ళు కేసు వేశారు. సో కాలానికి వదిలేద్దాం. సో బీసీ సమాజాన్ని అడ్డుకోలేరు, అరిచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపలేరు. ఈ దేశ మూలవాసులు బీసీలు. సో బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి. సో అరిచేతిని అడ్డుపెట్టి బీసీ సమాజాన్ని అడ్డుకోలేరు, ఆపలేరు. సో దేశ సర్వతోముఖ అభివృద్ధి మా ఎజెండాని తెలియజేసుకుంటూ, సో పెద్దలరా మిత్రులరా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్న.